కూడా చేసినాం. ఈరోజు అమీన్ నగర్లో పక్క పక్కనే రెండు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. కాబట్టి ఒక అంగన్వాడీ సెంటర్ని అక్కడి నుంచి పక్కన కట్టవతలు ఉన్నటువంటి అమీన్ న్యూ అమీన్ నగర్లోన బాబా కాలనీ దగ్గర లేదంటే కందికుంట నారాయణ సెంటర్లో పెడితే కన్నా తాత్కాలికంగా అక్కడ మహిళలకు ఉపశమనం, అలాగే చిన్నపిల్లలు తీసుకొచ్చేందుకు ఉపశమనం కలుగుతుంది. కొత్త సెంటర్ వచ్చేంత వరకు ఈ రకమైన పని చేస్తే బెనిఫిషరీకి అందరికీ సౌలభ్యంగా ఉంటుందని చెప్పేసి సూచన చేసినాం. ఆ రకమైన ప్రయత్నం ఐసిడిఎస్ ఆఫీసులో, అలాగనే ఈరోజు ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్య గ్రీవెన్స్లు ఉన్నటువంటి ఎంఆర్ఓలు, అలా ఐసిడిఎస్ ఆఫీసర్లు తెలిపినారు. అలాగనే డీలర్ది సమస్య కూడా ఏవైతే ఇప్పుడు తక్షణం ఆడపాలి వీధిలో రెండు మూడు డీలర్లు ఉన్నాయి, అలాగనే అమీన్ నగర్లో రెండు మూడు డీలర్ షాపులు ఉన్నాయి, పక్క పక్కలోనే ఉంటాయి కూడా. కాబట్టి తక్షణము ఒక డీలర్ని తీసుకొని కట్టవతలో ఒకటి పెడితే కన్నా సెంటర్ పాయింట్లో, లేదు ఒక డీలర్కి ఒక ఇరవై క్వింటాలు ముప్పై క్వింటాలు ఏమైనా వస్తూ ఉంటే కన్నా ఒక పది క్వింటాలు అవతల ఇచ్చే విధంగా తక్షణం ఆ రకంగా రెవెన్యూ అధికారులు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు సిపిఎం పార్టీ వాళ్ళంటే కట్ట యువతలున్న రైల్వే ట్రాక్ ఒకటి ఉంది, రైల్వే ట్రాక్ దాటుకొని పాత అమ్మీ నగర్ లేకన్నా రావాలి, లేదంటే ఈరోజు ఆడపాల వీధి లేకన్నా రావాలి. దాదాపు బాబా కాలనీ శ్రీరామ్ నగర్ నుంచి అక్కడ నుంచి ఇక్కడ రావాలంటే ఒకటిన్నర నుంచి రెండు కిలోమీటర్లు ముళ్ళు పొదల్లో కంపలు ఉన్నటువంటి ప్రాంతం నుంచి ఒక మహిళ చిన్నపిల్లలు తీసుకొని అంగన్వాడీ సెంటర్కి వచ్చి ఆ రకంగా సరుకులు తీసుకోవాల్సినటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు కందికుంట నారాయణ నగర్లో వివిధ కాలనీలు పిలువడే పేరులో ఉంది. అలాగనే ప్రతి ఒక్క నెల ఈరోజు చౌక దుకాణాల ద్వారా అంటే రేషన్ బియ్యం తీసుకోవడానికి ఈరోజు రెండు కిలోమీటర్లు దాటుకొని వచ్చి ఈరోజు బియ్యం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు. కాబట్టి మేము సిపిఎం పార్టీకి ఈ రెండు విషయాల మీద ఈరోజు గ్రీవెన్స్లో ఇవ్వడం జరిగింది. వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అధికారులు మేము ప్రపోజల్ కొత్త అంగన్వాడీ సెంటర్కి ప్రపోజల్ పెట్టినాం, అలాగనే డీలర్ విషయం మాట్లాడదామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈరోజు సిపిఎం పార్టీ కదిరి అమ్మినగర్ శాఖ ఆధ్వర్యంలో కదిరి తహసీల్దార్ కార్యాలయంలో గ్రీవెన్స్లో ఏదైతే కదిరి పట్టణంలో విస్తరణల పరంగా వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి విస్తరణ పరంగా పెరుగుతున్నటువంటి కాలనీ ఏదైనా ఉందంటే ఈరోజు కదిరి పట్టణంలో ఆరో వార్డు న్యూ అమ్మినగర్. ఈ న్యూ అమ్మి నగర్లతో పాటు కొన్ని అనేక కా పేర్లతో పిలువబడే కందికుంట నారాయణ నగరు, అలాగనే న్యూ అమ్మి నగరు, బాబా కాలనీ, శ్రీరామ్ నగరు. ఈ కాలనీలో వెయ్యి మంది కుటుంబాలకు పైగా దాదాపు మూడు వేల మంది జనాభా నివసిస్తున్నారు. అలాగనే చిన్నపిల్లలు అంటే ఎల్కేజీ తర్వాత నెలలు పిల్లల నుంచి ఐదో తరగతి అట్లా చదువుకునే పిల్లలు దాదాపు మూడు వందల మంది దాకా ఉంటారు. వీళ్ళకి ఏదైతే మన ఐసిడిఎస్ అంగన్వాడీ సెంటర్ల నుంచి చిన్న పిల్లలకి అలాగనే.